సార్ సార్ నమస్తే సార్.
అరే బాబు చెప్పయ్యా,
సార్ అదే సార్, అన్నకి ఫ్రూట్స్ అవి ఏదో చెప్తాను సార్.
డబ్బులు వేసినవా అకౌంట్లో వేసినవా?
సార్ మొన్న వచ్చి ఇచ్చాను కదా సార్.
ఏంటి
ఫ్రూట్స్కి సార్.
అతని అకౌంట్కు డబ్బులు వేసినవా అంటున్నా.
వేస్తున్నాను సార్.
ఉన్నాయా డబ్బులు అకౌంట్లో?
ఉన్నాయి ఉన్నాయి సార్.
సరే ఉంటే అవుట్ క్యాంటీన్ రాయించి బయట నుంచి తెప్పించి ఇస్తాడు పో,
సార్ సరే సార్, అలాగే సార్.
అంతే కదా.
Okay sir.
Out canteen రాయిస్తాను, బయట నుంచి తెప్పించి ఇచ్చేయా అంటాను, సరిపోదు.
సార్ ఓకే సార్. అదే సార్, ఇంకా ఫీవర్ తగ్గలేదండి సార్, దానికని సార్.
చూస్తాను, నేను చూస్తాను, ఇప్పుడే కదా చెప్పావు. మరి మనం తెచ్చిన బాటిల్ ఏంటి అది?
సరే sir.
ఏం బాటిల్ అది?
Sir 100 papers sir, red label ఎక్కడ లేదు ఇక్కడ సూళ్లూరుపేటలో.
ఓ 100 పైపర్సా?
అవును సార్, 100 పేపర్స్ సార్. అవును సార్, అవును సార్, 2,500 సార్ అది.
సరే కానీ లేదు, అది ఆ తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న, వాడు మంచిదే ఇస్తాడే, ఎందుకు ఇస్తాడు అట్టాడే అన్న.
సార్ మంచి సార్, 100 పేపర్స్ సార్, 2500 సార్ అది బాటిల్.
ఓకే లేదు ఇంకా చాలు, అర్థమైంది.
ఓకే సార్.
నేను రాయిస్తాలే పో, అతనికి అవుట్ క్యాంటీన్ రాయిస్తే పండ్లు గిళ్ళు తెప్పిస్తాలే.
సరే సార్, అలాగే sir, thank you sir.
సరే కానీ Okay okay.
Okay sir, thank you sir. Hello
Hello
sir. Sir నమస్తే సార్.
చెప్పండి, ఎవరు?
సార్ సార్ సులువుపేట నుంచి సార్, నిన్న రిలీజ్ అయింది కదా సార్, రాకేష్.
సరే బాబు చెప్పు, మళ్ళీ ఫోన్ చేయకపోతుంది.
సార్ అది చేశాను సార్, పదిన ఎత్తలేదు దాని గురించి. సార్ సార్ ఆ నెంబరు ఇది సింగరకొండ బలిషెట్ అని వచ్చింది సార్.
ఓకేలే చెప్పు మళ్ళీ. అవును
సార్ దానికి ఒక 5 చేస్తాను సార్.
అరే నువ్వు ఏందిరా
సార్ ఆహా, మొన్న ఆ అబ్బాయిని రిమాండ్ నుంచి మార్చినప్పుడు దుర్గా ప్రసాద్ 5 పంపించాను సార్ మీ కాడికి.
రాలేదే
సార్ అది జగదీష్ అనేది తీసుకొచ్చారు కదా సార్.
ఎప్పుడు?
సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని రిమాండ్ బ్లాక్ నుంచి అడ్మిషన్ మార్చారు కదా సార్.
అవును,
ఆ రోజు 5 పంపించాను సార్. వాళ్ళు అక్కడ పిల్లగాళ్ళకి చెప్తే ఇచ్చేస్తామని చెప్పన్నారు సార్ ఫోన్ చేస్తే.
ఎప్పుడురా బాబు అది?
సార్ రిమాండ్ బ్లాక్ నుంచి మార్చారు కదా సార్, రిమాండ్ నుంచి అడ్మిషన్ మార్చారు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని.
ఓకే.
ఆ రోజు జగదీష్ నెల్లూరులో ఉంటారు కదా సార్, పాల్ జగదీష్. పాల్ జగదీష్ కాడ పంపించాను సార్ 5,000.
మరి గుర్తులేదు నాకైతే, గుర్తులేదు మీరు
సరే సార్, సరే సార్, ఇప్పుడు ఈ నంబర్కి ఒక 5,000 పంపిస్తాను సార్.
మరి చూడు మరి.
సోమవారం కానీ మంగళవారం కానీ మా అన్న సురేందర్ ఉన్నాడు కదా సార్, తన్ని సరెండర్ చేస్తాను సార్ జైలుకి. అప్పుడు పైకి వచ్చి కలుస్తాను సార్ మిమ్మల్ని.
సరే కానీ,
కలుస్తాను సార్. చాలా బాగా చూసుకున్నాను sir. Sir thank you so much sir.
సరే కానీ.
Sir sir నమస్తే సార్.
అరే బాబు చెప్పయ్యా,
సార్ అదే సార్, అన్నకి ఫ్రూట్స్ అవి ఏదో చెప్తాను సార్.
డబ్బులు వేసినవా అకౌంట్లో వేసినవా?
సార్ మొన్న వచ్చి ఇచ్చాను కదా సార్.
ఏంటి
ఫ్రూట్స్కి సార్.
అతని అకౌంట్కు డబ్బులు వేసినవా అంటున్నా.
వేస్తున్నాను సార్.
ఉన్నాయా డబ్బులు అకౌంట్లో?
ఉన్నాయి ఉన్నాయి సార్.
సరే ఉంటే అవుట్ క్యాంటీన్ రాయించి బయట నుంచి తెప్పించి ఇస్తాడు పో,
సార్ సరే సార్, అలాగే సార్.
అంతే కదా.
Okay sir.
Out canteen రాయిస్తాను, బయట నుంచి తెప్పించి ఇచ్చేయా అంటాను, సరిపోదు.
సార్ ఓకే సార్. అదే సార్, ఇంకా ఫీవర్ తగ్గలేదండి సార్, దానికని సార్.
చూస్తాను, నేను చూస్తాను, ఇప్పుడే కదా చెప్పావు. సరే, మనం తెచ్చిన బాటిల్ ఏంటి అది?
సరే sir.
ఏం బాటిల్ అది?
Sir 100 papers sir, red label ఎక్కడ లేదు ఇక్కడ సూళ్లూరుపేటలో.
ఓ 100 పైపర్సా?
అవును సార్, 100 పేపర్స్ సార్. అవును సార్, అవును సార్, 2,500 సార్ అది.
సరే కానీ లేదు, అది ఆ తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న.
సార్
వాడు మంచిదే ఇస్తాడే, ఎందుకు ఇస్తాడు అట్టాడే అన్న.
మంచి సార్, 100 పేపర్స్ సార్, 2500 సార్ అది బాటిల్.
ఓకే లేదు, ఇంకా చాలు, అర్థమైంది.
ఓకే సార్.
నేను రాయిస్తాలే పో అతనికి, అవుట్ క్యాంటీన్ రాయిస్తే పండ్లు గిళ్ళు తెప్పిస్తాలే.
సరే సార్, అలాగే sir, thank you sir.
సరే కానీ Okay okay.
Okay sir, thank you sir.
Hello
Hello.
sir.